నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. So నేను ఆల్రెడీ చెప్పాను కదా వారాహి నవరాత్రులు చేసుకోబోతున్నాను అని. కానీ ఇవి గుప్త నవరాత్రులు కాబట్టి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకోవట్లేదు. అండ్ నేను ఎలా చేశాను, ఏం చేశానని చూపించాలనుకోవట్లేదు. కానీ నేను అరేంజ్మెంట్స్ ఏం చేసుకున్నాను అండ్ డే 1లో నేను చేసిన ప్రసాదం ఏంటి అండ్ నా నవరాత్రి డే 1 ఎలా అయిందనేది చూపిద్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను. సో వారాహి అమ్మవారి ఫేస్ తీసుకున్నాను. తర్వాత నా పెళ్లి టైం నగలు పాలల్లో కడిగేసి పక్కన పెట్టాను. అంతేకాకుండా అరిటాకు, తమలపాకులు, పువ్వులు అన్నీ తెచ్చుకున్నాను. యాక్చువల్లీ నేను మా హస్బెండ్ అయితే పువ్వులు తెమ్మని పంపిస్తే ఆయన అక్కడి నుంచి కాల్ చేసి అరిటాకులు కూడా ఉన్నాయి, నీకేమైనా యూజ్ అవుతాయా అని అడిగారు. ఓహో, ఇంకేం సూపర్, ప్రసాదం అరిటాకులో పెట్టచ్చు అని చెప్పి అరిటాకు కూడా తెప్పించుకున్నాను అనమాట. అండ్ పచ్చకర్పూరం అండ్ గంగాజలం కూడా. యాక్చువల్లీ మా ఇంట్లో గంగాజలం బాటిల్స్తో ఉంటుంది. మా అమ్మమ్మ లేదా నానమ్మ వీళ్ళందరూ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, పుష్కరాలకు వెళ్ళినప్పుడు పట్టుకొస్తూ ఉంటారు మాకు వేరే వేరే నదుల్లో నీళ్లు. నేను ఇక్కడ ఇలా చిన్న ప్యాకెట్ కొనుక్కోవాల్సి వచ్చింది. అండ్ ఆవు పేడతో చేసిన ధూపం అయితే తెప్పించుకున్నాను. అది చాలా చాలా బాగుందండి. ఇక్కడ నేను నార్మల్గా వాడే ధూపం కంటే కూడా ఇది చాలా బాగుంది. అంటే ఒక పాజిటివ్ వైబ్ వచ్చిందనమాట అది వెలిగించినప్పుడు. అండ్ జడగంటలు, జడకి వేణీలు ఇప్పుడు దొరుకుతున్నాయి కదా ఆర్టిఫిషియల్ది, అది, గాజులు అండ్ సవరం ఇవన్నీ తీసుకున్నాను అనమాట ముందు రోజు అయితే షాపింగ్కి వెళ్ళి. కాబట్టి ఇవన్నీ పట్టుకుని అమ్మవారిని అయితే రెడీ చేసేసుకుందాం. కానీ అంతకన్నా ముందు కాఫీ అయితే తాగేసేయాలి. ఎందుకంటే నేను మార్నింగ్ ఓన్లీ ఫ్రూట్స్ తప్పితే ఇంకేం తినకూడదు అనుకున్నాను. అండ్ ఫ్రూట్స్ కూడా ఏదో కడుపు నిండిపోయేలా కాకుండా జస్ట్ నీరసం రాకుండా అండ్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా కొంచెం తిన్నానంతే. సో ఈయనైతే నా కోసం కాఫీ పెట్టేశారు. అండ్ ఇద్దరం కూర్చొని నండూరైంది ఏదో వీడియో చూస్తున్నాము. అండ్ ఈ 9 డేస్ వీలైనంత వరకు ఇన్స్టాగ్రామ్ అవన్నీ పక్కన పెట్టేద్దామని అనుకుంటున్నాను. అంటే నాకు అసలు ఏ నెగటివిటీ వద్దు అనిపించింది అనమాట. సో నా క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమందితో మాట్లాడడం, I mean మాట్లాడడం ఇన్ the sense chat చేయడం, ఆర్ ఏదైనా నాకు బాగా కావాల్సిన వాళ్ళు పెట్టిన స్టోరీస్ చూడడం తప్పితే మిగతా పెద్దగా చూడదలుచుకోలేదు. సో ఇప్పుడైతే తడిగుడ్డ పెట్టుకోవడానికి కళ్ళుప్పు, పచ్చకర్పూరం అండ్ గంగాజలం వేసి తడిగుడ్డ పెట్టుకుంటున్నాను. తెలిసిన వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదండి, బట్ తెలియని వాళ్ళకి, బిగినర్స్కి ఏం చెప్తున్నానంటే, ఒకవేళ మీరు ఏదైనా ఫెస్టివల్ ముందు తడిగుడ్డ పెట్టాలి అనుకున్నా, లేదంటే that time of the month అయిపోయాక తడిగుడ్డ పెట్టాలనుకున్నా ఇలా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. సో ఇప్పుడైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను.
అండ్ నేను రోజు రకరకాల ముగ్గులు పెడదామనైతే కొన్ని ముగ్గులు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో, ఈ 9 డేస్ వ్లాగ్ పెట్టి ముగ్గులు అండ్ ప్రసాదం ఇవన్నీ చూపిద్దామని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు చెప్పండి? అండ్ నాకు కూడా కొంచెం ఏదో చెక్ లిస్ట్ లాగా మోటివేషన్‌లా ఉంటుంది కదా! రోజు వ్లాగ్ పెట్టాలి కాబట్టి రోజు ఇంకా ఇంకా నీట్‌గా చేయాలి అన్నట్టు. సో, అండ్ ఈ 9 డేస్‌కి నేను ఓన్లీ లోటస్ ముగ్గులే ప్రాక్టీస్ చేశాను. సో, రకరకాల లోటస్ ముగ్గులు పెడదామని నేను అనుకుంటున్నాను. అండ్ అదే చేస్తున్నాను. మీరేమంటారు? ఖచ్చితంగా కమెంట్ చేయండి. లేదా నాకు ఇన్‌స్టాలో మెసేజ్ చేసి చెప్పండి. సో, ఇంటి ముందు ఒక ముగ్గు, తులసికోట దగ్గర ఒక ముగ్గు అండ్ మెట్ల దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. సో, ఇది మా ఎంట్రన్స్ అన్నమాట. కాబట్టి ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ లాంటిది ఒకటి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ అందరూ ఎంటర్ అవుతారు కదా! ఎందుకు పెద్ద ముగ్గు అయితే మళ్ళీ వాళ్ళు తొక్కేస్తారు, ఇబ్బంది అవుతుందని చిన్నది పెట్టుకున్నాను. అండ్ ఇవాళైతే ఈ శారీ కట్టుకోబోతున్నాను. అండ్ గాజులు, నాకు రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ చాలా చాలా ఇష్టం. సో, గాజులు, పట్టీలు ఈ 9 డేస్ అలాగే ఉంచుకుందాం అనుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ కూడా యాక్చువల్లీ 9 డేస్ పెట్టుకుందామనే తీసాను. బట్ అవి కొంచెం బరువుగా అనిపించి ఇంకా నైట్‌కి అయితే తీసేసి మామూలు స్టడ్స్ పెట్టేసుకున్నాను. అండ్ పూజ టైంలో వీలైతే ఏదైనా బుట్టలు పెట్టుకుంటాను. సో, ఇవాళైతే క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. క్యాబేజ్ అండ్ టొమాటో పప్పు అనమాట. క్యాబేజ్ కర్రీ, టొమాటో పప్పు. నేను సాటర్డే అన్నం తినను. సో, నా కోసం చపాతీ, అమ్మవారికి కూడా ఒక చపాతీ పెట్టేశాను. ఇంకా ప్రసాదంకొస్తే సగ్గుబియ్యం పాయసం చేశాననమాట. ఇది యాక్చువల్లీ నేను వీడియో పెడదామా అనుకున్నాను కానీ, డైలీ అందరూ చేసుకునే ఐటెమ్సే కదా! పెట్టనా వద్దా అన్న కన్‌ఫ్యూజన్‌లో ఇంకా ప్రాపర్‌గా వంటంతా నేనైతే వీడియో తీయలేదు. కానీ డే 2 నుంచి అది కూడా పెడదాము అని నేను అనుకుంటున్నాను. సో, నేను చాలా సింపుల్ వేలో చేసుకుంటాను వంటలన్నీ. నాకు ఫాస్ట్‌గా అయిపోవాలనమాట. ఎక్కువసేపు చేయను. సో, ఫాస్ట్‌గా ఉండాలి, టేస్టీగా ఉండాలి. కాబట్టి నేను కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటాను. సో, అవి ఎవరికైనా యూజ్ అవుతాయి ఆర్ బిగినర్స్‌కి సింపుల్ వంటలైనా సరే బిగినర్స్‌కి హెల్ప్ అవుతాయి అన్న ఉద్దేశంతో సో, ఈ 9 డేస్ నేను వండినవన్నీ కూడా పెడదాము అని నేను ఫిక్స్ అయ్యాననమాట. అండ్ చెప్పినట్టు ఇక్కడ స్వామి కార్యం, స్వకార్యం రెండూ ఉన్నాయనుకోండి. ఎదుటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ నాకు కూడా మోటివేటింగ్‌గా ఉంటుంది కదా! సో, నేనైతే అలా చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడైతే అమ్మవారిని రెడీ చేసేస్తున్నాను. అమ్మవారిని రెడీ చేయడం కూడా నేను ఫుల్ వీడియో తీయలేదండి. ఎందుకో నాకు పెట్టాలా వద్దా అన్న కన్‌ఫ్యూజన్‌లో అండ్ డౌట్‌లో ఇంకా ఫుల్ వీడియో అయితే తీయలేదు. కానీ లాస్ట్‌లో చిన్న గ్లింప్స్ లాంటిదైనా ఇద్దాము అన్నట్టు ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిన తర్వాత అయితే వీడియో ఆన్ చేశాననమాట. ఎందుకంటే అప్పటిదాకా భక్తితో చేయాలి కానీ ఏదో వీడియో ఉందన్న కాన్షియస్‌నెస్‌తో చేయకూడదని నాకు అనిపించింది. అందుకే ఓన్లీ లాస్ట్ గ్లింప్స్ లాగా తీసాననమాట. మనం ఎలా అయితే అన్ని ఆభరణాలు వేసుకుంటామో అలాగే అన్నీ అమ్మవారికి వేశాను. నెక్లెస్, గాజులు, పట్టీలు, జడబిళ్ళలు, జడగంటలు, నా గోల్డ్ నల్ల పూసలు వేశాను. ఇయర్ రింగ్స్ పెట్టాను, ముక్కు పుడకలు పెట్టాను. నాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించింది. అండ్ ఫైనల్ టచ్‌గా అమ్మవారికి మల్లెపూలు కూడా పెట్టేశాను. నేను లాస్ట్ ఇయర్ మెయిన్‌గా దండం పెట్టుకొని కోరుకున్నదే నెక్స్ట్ ఇయర్ మంచిగా నీకు అన్నీ రెడీ చేసి చేస్తానమ్మా అన్నట్టు. సో, అలా చేయడం నాకు నిజంగా ఎంత తృప్తినిచ్చిందో మాటల్లో నేను చెప్పలేకపోతున్నాను. అండ్ ఎక్కువ స్పిరిచువాలిటీలో ఉండని వాళ్ళకి ఇది కొంచెం ఎగ్జాగరేషన్‌లా అనిపించొచ్చు. బట్ కొన్నిసార్లు దేవుణ్ణి మొక్కుకోవడం ఆర్ నువ్వు నాకు ఇది చేస్తేనే నేను నీకు ఇది చేస్తాను అని చెప్పడం, ఇలాంటి వాటి బదులు ఇది ఈ దేవుడికి స్పెషల్ అకేషన్ కాబట్టి నాకున్న దాంట్లో నేను చేయగలిగిన దాంట్లో నేను చేస్తాను అనుకుని, మనకి ఏది మంచిదో ఆ దేవుడికి ఆబ్వియస్‌గా తెలుసు. ఇప్పుడు మనం కోరుకున్నంత మాత్రాన మన లైఫ్‌లో అప్స్ అండ్ డౌన్స్ ఉండకుండా ఉండవు. ఎంత మహాభక్తుడికైనా అప్స్ అండ్ డౌన్స్ ఖచ్చితంగా ఉంటాయి. సో, మనం చేయగలిగిందల్లా ఆ అప్స్ అండ్ డౌన్స్‌ని బేర్ చేయడానికి ఆర్ ఫేస్ చేయడానికి మనకి స్ట్రెంగ్త్ ఇమ్మని, సో that ఆ స్ట్రగ్లింగ్ పీరియడ్ మనం కొంచెం ఈజీగా దాటేసేయొచ్చు అన్నట్టు. అండ్ మనం కోరుకునే దానికంటే దేవుడి దగ్గర ఎప్పుడూ the best ప్లాన్సే ఉంటాయి. అది నేను సో కాల్డ్ ఈ 24, 25 ఇయర్స్‌లో చాలా చాలా తెలుసుకున్నాను. ఎందుకంటే నేను ఒకటి జరగాలని ఎంత కోరుకున్నా అది అవ్వదు. బట్ అల్టిమేట్‌లీ దానికన్నా బెటర్‌దే నాకు వస్తూ ఉంటుంది. సో, దాన్ని బట్టి నేను ఇంకా ఒక పాయింట్ తర్వాత సరే నేను ఇంక దేవుడినైతే ఏం కోరుకోను. నాకేం కావాలో, నాకు ఏది మంచిదో దేవుడికే తెలుసు అన్నట్టు ఇంక వదిలేసాననమాట. సో, ఇది మీకు కొంచెం ఎగ్జాగరేషన్‌లా అనిపించినా, ఏదో జ్ఞాన్ ఇచ్చినట్టు అనిపించినా క్షమించేసేయండి. జస్ట్ నా ఒపీనియన్ నేను చెప్పాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్‌లో చాలామంది దేవుణ్ణి నమ్మని వాళ్ళున్నారు. ఆర్ నమ్మినా సరే పూజలు, వ్రతాలు ఆర్ టెంపుల్స్‌కెళ్ళడాలు, మొక్కుకోవడాలు ఇవన్నీ చేయని వాళ్ళు చాలామందున్నారు నా ఫ్రెండ్స్‌లో.
అందుకే ఏదో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నాకు బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమైందంటే అమ్మవారిని రెడీ చేయడంలో, కలసం పెట్టకూడదు కాబట్టి కొబ్బరికాయ పెట్టకూడదు. కొబ్బరికాయ పెట్టకుండా ఆ బాడీకి అమ్మవారి ఫేస్‌ని అటాచ్ చేయడానికి నాకు చుక్కలు కనిపించాయి. చాలా ట్రయల్స్ చేశాను. పేపర్ పెడదామా? క్లాత్ పెడదామా? ఇవన్నీ చాలా ఆలోచించిన తర్వాత ఫైనల్‌గా ఒక బాటిల్ హెల్ప్‌తో ఫిక్స్ చేశాననమాట. సో, మీ ఎవరికైనా కలసం ఆనవాయితీ లేనప్పుడు ఎలా చేసుకోవాలి అని డౌట్ వస్తుంది ఆర్ చేయడానికి ఏమైనా టిప్స్ కావాలి అనుకుంటే ఈ 9 డేస్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ర్యాండమ్‌గా ఒకసారి చేసి చూపిస్తాను. అండ్ నాకు ఇంత తృప్తిగా అనిపించడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే, మామూలుగా పూజా విధానం ఫాలో అయ్యే వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. అందులో మనం చదువుతామనమాట. గంధాన్ని సమర్పయామి, అలంకారం సమర్పయామి ఇట్లాగా. సో, ఇన్ జనరల్ ఏం చేస్తారు అంటే, మనం చెయ్యనివి ఆర్ చేయలేనివి అలా మనం చేసినట్టు ఇమాజిన్ చేసుకొని అక్షింతలు వేస్తూ ఉంటాము. కానీ ఈసారి నా చేతులతో నేను మొత్తం అన్ని ఉపచారాలు చేయగలిగాను. దానికి నాకు ఇంకా తృప్తిగా అనిపించిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ అమ్మవారంతా రెడీ అయిపోయిన తర్వాత మల్లెపూలైతే పెట్టేస్తున్నాను. సో, మల్లెపూలు కూడా ఒక జడబిళ్ళ హెల్ప్‌తో ఫిక్స్ చేశాననమాట. చెప్పాను కదా! ఆల్మోస్ట్ మనం ఎలా రెడీ అవుతామో అమ్మవారిని కూడా అలాగే కంప్లీట్‌గా రెడీ చేశాను. చంపస్వరాలు పెట్టాను. కిరీటము అండ్ పాపిడి బిళ్ళ దగ్గర నేను కొంచెం డిసప్పాయింటెడ్ ఉన్నాను. అండ్ ఇంకా ఈ ఇయర్ ఇలా ఉంచి నెక్స్ట్ ఇయర్‌కి కిరీటం అండ్ పాపిడి చెరువు వీటికి ఏదైనా ప్లాన్ చేయాలి. సో, నేను బిగినర్‌నే కదా! నెమ్మదిగా ఒక్కొక్క ఇయర్ బెటర్ అవుతూ వస్తున్నాను.
సో, మన అమ్మవారైతే రెడీ అయిపోయారు. అండ్ పువ్వుల కోసం వెళ్ళినప్పుడు మా ఆయన అయితే గులాబీ మాల కూడా దండ పట్టుకొనొచ్చారు. అది అమ్మవారి ఫోటోకి పెడదామా? దేవుడి దగ్గర పెడదామా? లేకపోతే ఈ అమ్మవారికి వేద్దామా? ఏం చేయాలని చాలా ఆలోచించాను. చాలా ట్రయల్స్ కూడా వేశాను. ఎందుకంటే చాలా పెద్ద దండొచ్చింది. కట్ చేసి ఇవాళ కొంచెం రేపు కొంచెంలా పెడదామా అని చాలా చాలా ఆలోచించాను. సో, ఫైనల్‌గా అమ్మకైతే ఇలా పైన వేసేసాననమాట ముందుకి. నాకు నిజంగా చూస్తున్న మీకెలా అనిపిస్తుందో తెలీదు గానీ, నేను చేయాలి, చేయాలి అనుకోవడం వల్లో మరేమో తెలీదు గానీ, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా పీస్‌ఫుల్‌గా అనిపించింది ఇదంతా చేసుకుంటున్నందుకు. చాలా ప్రశాంతంగా, హాయిగా అనిపించింది. మీకు ఇలాంటి వీడియోలు నచ్చుతాయో లేదో తెలీదు. బట్ నాకు నచ్చినవి నా ఛానల్లో ఉండాలి అన్నట్టు నాకు ఏవేవైతే ప్యాషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను వీడియో తీసి పెట్టాలి అన్నట్టు పెడుతున్నాను. సో, మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి, ఏవి చూడడానికి ఇష్టపడతారన్నది నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నేను వ్యూస్ పర్స్పెక్టివ్ నుంచి కానీ, గ్రోత్ పర్స్పెక్టివ్ గురించి కానీ ఆలోచించి నేను అప్లోడ్ చేయట్లేదు. నాకు పర్సనల్‌గా నవరాత్రులు చాలా ఇష్టం. అవి ఏ నవరాత్రులైనా సరే. సో, అవి నేను ఎలా చేసుకుంటున్నానన్నది నలుగురికి చూపించాలి. ఆర్ ఇది చూసి కనీసం ఒక్కళ్ళైనా ఇన్‌స్పైర్ అయ్యి నెక్స్ట్ ఇయర్ అమ్మవారి పూజ చేసుకుంటే I will be the happiest అనమాట. సో, ఫైనల్‌గా ఇది మన అమ్మవారి లుక్. ఎలా ఉందో చూసేసేయండి. ఇంక ఇదైతే నా పూజ గదిలో అరేంజ్‌మెంట్. ఇలా అమ్మవారి ఫోటో, విగ్రహం అన్నీ పెట్టుకొని కూర్చొని ప్రశాంతంగా ప్రే చేశాను. అండ్ అందరూ బావుండాలి, అందులో నేనుండాలి అనుకుంటూనే ప్రే చేశాను. సో, మీ అందరికీ కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ వచ్చేస్తాయి. అండ్ నైట్ అయితే ఇలా రమారావి గారి స్టోరీ వింటూ పడుకుని పోయాననమాట. అండ్ ఈ నవరాత్రులు చేసేటప్పుడు నేల మీద పడుకుంటే చాలా చాలా మంచిది. సో, నేనైతే హాల్‌లో నేల మీద పడుకుని పోతున్నాను. అండ్ ఈ వీడియోకైతే ఇంతే. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతాయో లేదో చెప్పండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.